బ్రేకింగ్ న్యూస్. ఏలూరుజిల్లా లింగపాలెం వద్ద ఆర్టీసీ బస్సుకు తప్పిన పెను ప్రమాదం. లింగపాలెం సమీపంలో మరో బస్సును ఓవర్టేక్ చేస్తూ అదుపు తప్పిన పల్లె వెలుగు బస్సు రోడ్డు మార్జిన్ దిగి డ్రైవర్ నిలుపుదల చేయడంతో ఏలూరు నుండి సత్తుపల్లి వెళ్తున్న బస్సులో ఇరవై మంది ప్రయాణికులు ఉన్నట్లు సమా ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి విజువల్స్ ఏలూరు డిపోకు చెందినటువంటి ఆర్టీసీ బస్సు, అందులో ఇరవై మంది ప్రయాణికులు ఉన్నట్లు మనకి సమాచారం.
నా పేరు సురేష్ అండి. ఏలూరు డిపో డ్రైవర్ని డిపో డ్రైవర్ని అండి. ఏలూరు నుంచి సత్తుపల్లి వెళుతున్నామండి. అయితే చింతలపూడి దగ్గర లింగపాలెం అడవిలోకి రాగానే ఎదురు వెళ్ళే బస్సుని క్రాస్ చేద్దామని చెప్పేసి అని హార్న్ కొట్టంగా క్రాసింగ్ ఇచ్చాడు. క్రాసింగ్ ఇవ్వంగానే ఎదరికి రాగానే సడన్గా అతనికి ఓడాటం వచ్చేటప్పటికి రైట్ సైడ్కి వచ్చాడు. రైట్ సైడ్కి రావడంలో ప్యాసింజర్లకి అయితే ఆ బస్సును గుద్దాలి, లేదనుకుంటే మార్జిన్ ఇటు రైట్ సైడ్ మార్జిన్ తీసానా ప్యాసింజర్ని సేవ్ చేయాలనే ఉద్దేశంతో రైట్ సైడ్ మార్జిన్ తీసేవాడిని. అయితే కొద్దిగా మార్జిన్ దిగి కొద్దిగా లోనికి వెళ్ళటం జరిగింది బస్సు. అంతేగాని ప్రయాణికులకు కానీ ఎటువంటి ఇబ్బంది కలగలేదండి. బస్సుకు కూడా ఎటువంటి హాని కలగలేదు. కొంచెం ఫ్రంట్ టైరు మట్టిలో కూరుకుపోయింది, దాన్ని వెనక్కి లాగాము. దానివల్ల సేఫ్ జోన్లో ఉన్నామండి. అధికారులకు ఇన్ఫార్మ్ చేసాం, బస్సు వెనక్కి తీసుకొచ్చి.